యేసు క్రీస్తు నామములో ఆ నరాల్లో ఉన్న దురాత్మ బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
చూడమా.
కదలమని ఆజ్ఞాపిస్తున్నాను. కదలమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ యొక్క మెడల్లో, నరాల్లో పట్టేసిన దురాత్మ కదిలి బయటికి రమ్మని, అవుట్, బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
నేను గీసా. ఎక్కడ చూస్తారమ్మా?
కాలిపోనుగా చేస్తున్నాను.
ఎక్కడ చూస్తారా?
కాలిపోనుగా చేస్తున్నాను. కాలిపోనుగా చేస్తున్నాను. ఆ నరాల్లో మొత్తం బయటకు వస్తుందిగా చేస్తున్నాను. కాల్చేబడునుగా యేసు క్రీస్తు. అవుట్. పనికి దురాత్మ బయటకు వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. అవుట్.
నాకు తాత కాదు.
కాలిపోనుగాక. అభిషేకించబడును, అభిషేకించబడును.
వద్దు కారే. వద్దు మా కారు.
వదిలిపెట్టు. ఆ నరాల్లో పనిచేస్తున్న దురాత్మ పరిపూర్ణ విడుదల కలుగునుగా, విడుదల కలుగునుగా, విడుదల కలుగునుగా,
వద్దు కారు. కారు.
విడుదల యేసు క్రీస్తు నామములో. వదిలి. Thank you Lord. Hallelujah. నా యేసయ్య నామమునకు మహిమ కలుగును. Free now in Jesus mighty name. కాల్చేయబడునుగా చేస్తున్నాం. ఎక్కడైతే నొప్పి ఉందో నొప్పి కాలిపోనుగాక. నొప్పి కలగజేస్తున్న దురాత్మ కాలిపోనుగాక, కాలిపోనుగాక యేసు నామములో. విడుదల కలుగునుగాక, విడుదల కలుగును. వదిలే. Thank you Holy Holy Spirit. Hallelujah. వదిలిపెట్టిన. Thank you Jesus. Hallelujah. ప్రతి నొప్పి దిగి వెళ్ళిపోనుగాక యేసు నామములో. నొప్పి కలగజేస్తున్న ప్రతి బలహీన క్రియలు ఉన్న యేసు క్రీస్తునామములో బయటకు పోను ఆజ్ఞాపిస్తున్నాను. విడుదల యేసు క్రీస్తు నామములో. ప్రతి అటాక్ చేసిన దురాత్మ కాల్చేయబడునుగాక యేసు నామములో. అవుట్. వదిలి. Thank you Jesus. Hallelujah. Thank you Lord. Thank you Jesus. Hallelujah. వదిలి. Thank you Jesus. Hallelujah. Holy Ghost. Fire, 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 fire. Thank you Jesus. Hallelujah. Thank you Holy Ghost. పరిపూర్ణ విడుదల యేసు క్రీస్తు నామములో. విడుదల యేసు. నిద్ర లేకుండా చేస్తున్న నొప్పి కలగజేస్తున్న దురాత్మ కాలిపోనుగాక, కాలిపోనుగాక యేసు క్రీస్తు నామములో. యేసు శక్తి గల నామములో ఈ బిడ్డను విడవమని ఆజ్ఞాపిస్తున్నాను. వదిలి ఆజ్ఞాపిస్తున్నాను. మొత్తం బయటికి వెళ్ళిపోనుగాక, మొత్తం బయటికి వెళ్ళిపోనుగాక యేసు నామములో.
మొత్తం బయటికి వెళ్ళిపోను గాక యేసు నామములో. వదిలే. Thank you Lord. మొత్తం ఆ దేహంలో ఎక్కడైతే ఉందో నొప్పి కలిగిస్తుందో అట్టి ప్రతి నొప్పి బయటకు వచ్చును గాక, బయటికి వచ్చును గాక యేసు నామములో. బయటికి వచ్చును గాక యేసు నామములో. బయటకు వచ్చును గాక యేసు నామములో. Thank you Lord. Hallelujah. ప్రతి అపవిత్రత నుంచి విడుదల కలుగును గాక. అటాక్ చేసిన ప్రతి అంధకార చెడు నరుడు యేసు క్రీస్తు కాలిపోను గాక, కాలిపోను గాక, కాలిపోను గాక, కాలిపోను గాక యేసు క్రీస్తు నామములో. కాలిపోను గాక. నరనరాల్లో అగ్ని ప్రవహించును గాక యేసు నామములో. అగ్ని ప్రవహించును గాక. Thank you Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah. నా యేసయ్య నామముకి మహిమ కలుగును గాక. నా యేసు నామముకి మహిమ కలుగును గాక. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. పరిపూర్ణ విడుదల యేసు క్రీస్తు నామములో. విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక యేసు నామములో. యేసు నామములో విడుదల కలుగును గాక. వదిలేయ్. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. విడుదల చేస్తున్నాము. యేసు శక్తిగా మనం విడుదల కమ్నాకు చెప్తున్నాము. Thank you Lord. Hallelujah. Thank you Jesus. Thank you Jesus name. Thank you Jesus name. Hallelujah. Thank you Jesus name. వదిలే. Thank you Lord. విడిచాడు. నొప్పి కల దురాత్మ కూడా మనకు చెప్తున్నాను. అవుట్, అవుట్. పరిపూర్ణంగా దిగెళ్ళమని నాకు చెప్తున్నాను. దిగెళ్ళమని నాకు చెప్తున్నాను. వదిలే. Thank you Lord. Thank you Jesus. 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 వదిలే. Thank you Lord. Hallelujah. నా యేసు నామముకి మహిమ కలుగును. నా యేసు నామముకి మహిమ కలుగును. Thank you Lord. Thank you Lord. Thank you Jesus. Thank you Jesus. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి యేసు. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి యేసు. పరిపూర్ణ విడుదల చేస్తున్నాము. విడుదల కలుగునుగా చేస్తున్నాము. విడుదల కలుగునుగా చేస్తున్నాము. విడుదల కలుగునుగా చేస్తున్నాము. Thank you Lord. Thank you Lord. Thank you Lord. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి యేసు. విడుదల చేస్తున్నాము. విడుదల కలుగునుగా చేస్తున్నాము. పరిపూర్ణంగా దిగలమని నాకు చెప్తున్నాను స్వామి. వదిలే. Thank you Lord. Thank you Jesus. Hallelujah. కాలిపోనుగాక. ఈ బిడ్డలు నాకు నొప్పి అనే దురాత్మ శక్తి నశించును గాక. అవుట్, అవుట్, అవుట్. కాబట్టి పరిపూర్ణంగా బయటకు రమ్మని నాకు చేస్తున్నాము. కాల్చేయబడునుగా చేస్తున్నాము. కాల్చేయబడునుగా చేస్తున్నాము. యేసు శక్తి గల నామములో విడుదల కలుగును గాక.
విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక యేసునామములో. విడిపించబడునుగాక యేసునామములో. ప్రతి అపవిత్ర క్రియ నుంచి విడుదల కలుగునుగాక. విడుదల యేసు క్రీస్తు నామములో. యేసు నామములో విడుదల కమన విడుదల కమన అవును, వదిలిపెట్టే పనికి మన దురాత్మ. I break it right now in Jesus mighty name. యేసు నామములో ఇప్పుడే ఇదిగో దురాత్మ కాల్చేయబడునుగాక యేసు నామములో. కాల్చేయబడునుగాక యేసు వదిలే. Thank you Holy Spirit of God. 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 మండుడుగాక యేసు క్రీస్తు నామములో. మండుడుగాక యేసు క్రీస్తు నామములో. పరిపూర్ణ విడుదల కలుగునుగాక. వదిలేయాలి, మొత్తం దిగిపోనుగా చేస్తున్నాం. ప్రతి నొప్పి దిగిపోనుగా చేస్తున్నాం. అయిపోయింది, టైం అయిపోయింది, వదిలే. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి చేస్తున్నాము. ఈ బిడ్డను బాధిస్తున్న ప్రతి నొప్పి దిగిపోనుగా, కాలిపోనుగా యేసు క్రీస్తు నామములో. యేసు శక్తి గల నామం మొత్తం ఆ ప్రతి నొప్పి దిగిలిపోనుగా చేస్తున్నాము. ప్రతి అపవిత్రత నుంచి విడుదల కలుగును గాక. ప్రతి చెడు ఆలోచన నుంచి విడుదల కలుగును గాక యేసునామములో. పరిశుద్ధపరచబడును గాక యేసునామములో. సంపూర్ణమైన విడుదల ఈ దేహానికి యేసునామములో. వదిలేలు పెట్టినాయి మొత్తం ఆ చేతులు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం దిగిలిపోనుగా చేస్తున్నాము. మొత్తం దిగిలిపోనుగా చేస్తున్నాము. దహించ అగ్ని నింపు, దహించ అగ్ని నింపు, అగ్నితో నింపబడును గాక. పరిపూర్ణ అగ్నితో నింపబడును గాక యేసు క్రీస్తు నామములో. యేసు శక్తి గల నామములో విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ప్రతి నరాన్ని నొప్పి కలగజేసిన దురాత్మ విడుదల కమ్మనాకి వచ్చినాం. Thank you Lord.
తర్వాత నేర్పిస్తాను.
Thank you. విడుదల ఈ దేహానికి చేసినాము. పరిపూర్ణ విడుదల ప్రభావ ఈ దేహానికి ఇచ్చినట్టు నీకే మహిమ. యేసు క్రీస్తు నామములో. ఆమేన్.
అవునా?
శరీర యుద్ధాలు వేరుగా ఉంటాయి, ఈ ఆత్మ యుద్ధాలు. ఆ.